Hello guys, welcome back to our channel D V K Creative Makings. ఈరోజు మేము శ్రీకాకుళం వచ్చాం. శ్రీకాకుళం డే నైట్ జంక్షన్ దగ్గర ఇది చూసాం, ఆల్ ఇండియా క్రాఫ్ట్ బజార్ అని చెప్పేసి. ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగ్ చూడగానే క్లాత్స్, పింగాణి వస్తువులు చాలా ఉన్నాయి. చూడండి, లోపలికి వెళ్తూ ఉంటాను. ఎవరితో వచ్చానో కూడా చెప్పాలి కదా. చూడండి, వాడు ఎవడో చూపిస్తాను. మా అన్నయ్యే, వీడే మా అన్నయ్య.
రా బ్రో, అటు నుంచి వెళ్దాం.
ఇక్కడైతే రకరకాల బొమ్మలు, తర్వాత చెక్కకు సంబంధించిన క్రాఫ్ట్స్, వుడెన్ క్రాఫ్ట్స్, బ్యాంగిల్స్ చాలా రకాలు ఉన్నాయి. చిన్నపిల్లలకి అయితే ఇంకా ఏది చూసినా కొనమంటేట్టు ఉన్నాయి అన్నీ కూడా. బ్యాంగిల్స్ అవి చాలా బాగున్నాయి, చూపిస్తాను చూడండి. ఇవి pickles, different different types of pickles ఇవన్నీ రకరకాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. ఇవన్నీ వుడ్కి సంబంధించినవి, చెక్కతో చేసిన బొమ్మలు, కార్లు. తర్వాత ఇది చూసారు కదా, చిన్న చిన్న బొమ్మలు చాలా బాగున్నాయి. క్రాఫ్ట్స్ అన్నీ కార్వింగ్ చాలా బాగా చేశారు. ఇంకా ఇటు సైడ్ వెళ్తుంటే ఇంకా అలా మొత్తం క్లాత్స్, తర్వాత ఇంకా ఇక్కడ కూడా కోమ్స్, బ్లాంక్ బ్యాంగిల్స్ చాలా ఉన్నాయి. ఒక సైడ్ అంతా వంటకి సంబంధించినవి, కిచెన్కి సంబంధించినవి. ఇంకో సైడ్ చూసారు కదా, ఫుడ్ ఐటమ్స్ చాలా రకరకాల మిక్సర్స్ ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి కూడా. ఇంకా ఇటు సైడ్ అంతా బొమ్మలు, తర్వాత స్టిక్కర్స్, రకరకాల పెన్స్, తర్వాత అవన్నీ మనం సీలింగ్కి వేసుకుంటాం కదా అలాంటి స్టిక్కర్స్ అన్నీ కూడా ఉన్నాయి. చాలా బాగుంది బజార్. ఇక్కడ వెళ్తుండగా చూసారు కదా ఎన్ని రకాల సెంట్లు ఉన్నాయో. అలాగే లేడీస్కి ఎంతో ఇష్టమైన హ్యాండ్ బ్యాగ్స్, తర్వాత చిన్నపిల్లలకు నచ్చిన బొమ్మలు చాలా బాగున్నాయండి అన్నీ కూడా. చూడండి, హ్యాండ్ బ్యాగ్స్ చూపిస్తాను. చూసారు కదా ఎన్ని రకాల వాచ్లు కూడా ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఇవి కార్స్లా కనిపిస్తున్నాయి చూడండి. అవి స్పీకర్స్, సౌండ్ స్పీకర్స్ చాలా బాగున్నాయి. సౌండ్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. అలా ముందుకు వెళ్తుంటే ఇంకా చాలా చాలా ఉన్నాయి. చూసారా, బొమ్మలు, క్యాప్స్ రకరకాలుగా చాలా రకాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, రకరకాల వంట సామాగ్రి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇవన్నీ ఏమంటారు, దినుసులు, చాలా రకాల సోంపు, తర్వాత ఇంకా ఉంటాయి కదా మసాలాకు సంబంధించినవన్నీ, స్వీట్స్, జెమ్స్, చాక్లెట్స్ అన్నీ ఉన్నాయి. ఏం కొన్నానని చెప్పాను కదా, మన చేతిలో ఉంది కదా దువ్వెన, అదే కొన్నామండి. Thanks for watching. For more videos like, share and subscribe.